నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం అంత పాటుగా ఉన్నారు వరల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్ట్ హైపీ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురు వేదిక పామిస్టివ్ ట్రైనర్ అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పాండు రంగం గురించి ఉన్నారు మాట్లాడుదాం నమస్తే బాబా నమస్తే హ్యాపీ భారత్ హ్యాపీ వరల్ రిచ్ భారత్ రిచ్ వరల్ ఎలా ఉన్నారు సూపర్ చాలా బాగున్నాను చాలా బాగుంటారు ఎందుకంటే దూసుకెళ్ళబోతున్నారు సాల్ట్ వాటర్ మ్యాజిక్ బాటిల్ ఎలా ఉంది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఎందుకు మన వీడియో ట్రోల్ చేస్తున్నారంటే గుర్తొచ్చింది మీరు మాట నోరు విప్పడం భయం మాట్లాడడం ట్రోలింగ్ అయిపోతుంది ఎందుకు అవకాశం పాపం వాళ్ళు పండుగ చేసుకుని వాళ్ళకు కూడా ఇన్కమ్ వస్తుంది కదా లేకపోతే వాళ్ళకి ట్రోల్స్ నిద్ర పట్టదు అవునా ట్రోలింగ్ అయిపోతుంది అంతే చేసుకొని పాపం వాళ్ళు ఎందుకంటే ఆ ట్రోలింగ్ బ్యాచ్ అలానే ఉంటారు మన బ్యాచ్ ఇలా ఉంటది ఐఎమ్ రిచ్ ఐఎమ్ రిచ్ బ్యాచ్ మనది చెప్పండి చెప్పండి అలాగే ట్రోలింగ్ గురించి మాట్లాడుతున్నాం కదా లాస్ట్ టైం మీరు సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్ గురించి చెప్పారు ఓ టూ టూ ఇయర్స్ బ్యాక్ వన్ ఇయర్ బ్యాగ్ చెప్పారు అవును అది చాలా వైరల్ అయిపోయింది వైరల్ అయిపోతుంది పట్టుగా అది మీరు కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది త్రీ లాక్స్ త్రీ లాక్స్ ఉంటుందని చెప్పారు నించి మీకే కాల్స్ వస్తున్నాయి కాదు త్రీ లాక్స్ అని చెప్తే నాకే ఫోన్ చేసి బాబా పందంగారు ఉన్నారా ఇదిగో సెవెన్ ఎయిట్ సిక్స్ నాకు ఇడియో వచ్చింది మూడు లక్షలు అని చెప్పాడుగా అప్పుడు మా రిసిప్షన్ ఏమంటారంటే కాబీశ్రీ గారు మీరు సరిగ్గా వీడియో చూడండి పూర్తిగా వీడియో చూసిన తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తే గూగుల్లో సెర్చ్ చేయండి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఉంటది గూగుల్లో ఇక్కడ ఏముంటది అంటే ఇన్ ఆర్డర్ సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్ ఈ రూపీస్ విల్ బి ఫైన్ బయర్ బి లింక్ ద పర్చేజ్ ది నోట్స్ ఫర్ ది అమౌంట్ త్రీ ల్యాక్స్ అని ఇక్కడ ఉంది వీళ్ళు వీళ్ళు కొంటున్నారు గూగుల్లో అమెజాన్ వాళ్ళు వాళ్ళు నేను కాదు అయ్యా అయ్య బాబు రంగబాబు సోమయ్యా రావయ్యా వాళ్ళంతా ఫోన్ చేసే వాళ్ళ పేరు కుంటున్నాయా ఇదిగో మీకు ఎవరు కొంటున్నారో వాళ్ళ పేరు వాళ్ళ అడ్రస్ చెప్తే ఇదిగో సెవెన్ ఎయిట్ సిక్స్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇవన్నీ లక్ష రూపాయలు పెట్టుకున్నాను రెడీయా అమ్మ బాబాయ్ రోజు ఒక పది కాల్స్ వస్తాయి గురుగారు సెవెన్ ఎయిట్ సిక్స్ అది కూడా ఎప్పటికొస్తా తెలుసా రాత్రి ఆ వీడియో పన్నెండు గంటలు చూసాడు అనుకో పన్నెండు అమ్మో త్రీ లాక్స్ వచ్చేస్తాయి నాకు బాబా పా నాకు ఫోన్ నెంబర్ అలా ఉంటుందిగా నేను పన్నెండు గంటలకు వస్తారు ఇస్తాను ఏంటో సార్ మీ వీడియోలో సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు చెప్పారు కదా త్రీ ల్యాక్స్ అన్నారు ఎప్పుడు రమ్మంటారు తీసుకుంటానా పూర్తిగా వీడియో చేయండి నేను చూడండి అంటే లేదు త్రీ ల్యాక్స్ అని చెప్పారు మీరు నాన్న ఆ అడ్రస్ ఏదో కనుక్కోల్డ్ కోట్ మరి త్రీ ల్యాక్స్ అంటే మామూలుగా లేదు ఇది ఇవి ఇవి లక్ష రూపాయలు అమ్మా బాబు ఇంకా ఇంకా ఇది ఇది కరెక్షన్ చేసి ఇది చినిగిపోయేది అంతగా మామూలు ఇది ఇక్కడ కూడా ఉన్నాయి మళ్ళీ అంటే నేను చెప్పేది మీరు సరిగ్గా వినండి ఇప్పుడు ఎందుకంటే సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నంబరు మీకు వస్తే మీకు వచ్చిందా వస్తే ఏం చెయ్యాలి అనేది ఫస్ట్ ప్రాసెస్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది అందరూ చాలా వీడియోలు ఉన్నాయి కానీ బాబా పాలకం చెప్పినట్టు మామూలుగా ఉండదు బ్లాక్ బస్టరే బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టరే అని అంటే బ్లాక్ బస్టర్ ఎందుకంటే బాబా పాండంగు అందరు చెప్పినట్టు చెప్పడు కదా సెవెన్ ఎయిట్ సిక్స్ అంటే సెవెన్ అంటే కేతువు ఎయిట్ అంటే శని ఆరు అంటే శుక్రుడు ఈ మొత్తం కలిస్తే ఇరవై ఒకటి గురువు ఇది కాదు అవి అన్నీ అందరు చెప్తారు కానీ నేనేం చెప్తా పక్క ప్రాక్టికల్ ఈ నోటు నాకు సెవెన్ ఎయిట్ సిక్స్ నా దగ్గరకు వచ్చిన తర్వాత ఇదిగో ఐఆమ్ రిచ్ చూడండి ఇది పరిస్థితి ఇది నేనేం ఏం ప్రతి శుక్రవారం కానీ లేదా డేలు కానీ చక్కగా ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ని ఇలా అలా పెట్టుకొని మంచిగా మీ డ్రా ఉంటుంది కదా క్యాష్ కౌంటర్ క్యాష్ కౌంటర్ నుంచి మంచిగా ఇది ఏందనుకున్నావు దుబాయ్ సెంటు మామూలు కాదు మా శిష్యులు తెచ్చిచ్చారు అమెరికా సెంటు దుబాయ్ సెంటు సింగపూర్ సెంటు రకరకాల సెంట్లు ఉన్నాయి ఇది మాత్రం దుబాయ్ సెంటు ఇక్కడే పెట్టుకున్నాను నేను ఇంట్లో ఎక్కడ ఆఫీస్లో దీన్ని ఏం చేస్తాను ఇదిగో ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ని ఓపెన్ చేసి ఇది కవర్లో వేస్తాను అమ్మ పవర్ఫుల్గా ఉండదు కదా మొదటి పర్సుగా పెట్టుకుంటాను నేను దీన్ని సపరేట్గా పెట్టుకుంటాను అందరితో అన్నిటితో కలపను రాని రానే కదా రాజు రాజే కదా అందరితో కలితే ఎలా అమ్మ బాబా ఇలా తీసేసుకొని ఆహా మంచిగా గంధం కూడా పెట్టుకున్నాను మంచిగా లక్ష్మీదేవిలాగా పూజిస్తున్నా నేను రోజు ఇలా తీసుకొని చక్కగా ఆహా ఇలా కొట్టుకుంటా ఏమి రుచి చూడు డబ్బు వాసన అనుభవించు సెవెన్ యాడ్ సిక్స్ వస్తే సెంట్ కొట్టు సార్ దుబాయ్ సెంట్ సెంట్ కొట్టు నాయనా లోకల్ ఇడ హైదరాబాద్ రా ఇడా అఫ్జల్ గంజ్ లో బోల్డ్ సెంటర్ చార్మినార్ దగ్గర కొట్టుకో మళ్ళీ ఇక్కడ కూడా కొట్టుకో కొట్టుకో ఇదిగో దీన్ని కూడా కొట్టుకో వా అబ్బాబ్ అబ్బా అబ్బా ఏం తెలుసా డబ్బులు వస్తుంటే మద అసలు డబ్బులు ఎక్కువగా వస్తున్నప్పుడు నీకు నిద్ర గుర్తుకురాదు తిండి గుర్తుకు రాదు వా వా అంటా ఇంకా సంపాదించు ఇంకా సంపాదించు ఇప్పుడు ఒక కోటి రూపాయలు వచ్చినాయి నేను ఫస్ట్ జీవితంలో నా జీవితంలో కోటి రూపాయలు సంపాదిస్తాను అని అనుకునేది సంపాదించా ఇంకొకటి సంపాది బా రెండు అయిపోయింది ఇంకోటి మూడు ఇలా అయిపోతూనే ఉంటుంది అర్థమైందా సో అనుకో సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చిందంటే మీరు పక్కగా కోటీశ్వర్ అయిపోతారు అంతే టైటిల్ ఇది ఏమా గురుగారు మా దగ్గర చాలా అయింది ఇంకా కోడి కాదు కదా ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు మొబైల్ రీఛార్జి డబ్బులు లేక దీన్ని కట్ చేద్దాం వద్దా ఖర్చు చేయదా మీ దుంప దగ్గర ఖర్చు పెట్టుకోకుండా అందరూ దాల్చుకుంటారు అదేగా ఇప్పుడు మీ ఆలోచన గుంప దగ్గర లెక్కనే ఉంది ఏంటి తెలుసా ఈ లాస్ట్ సెవెన్ ఎయిట్ సిక్స్ గురుగారేమో కోట్లు అన్నారు ఇంకా రాలే అంటే నువ్వు ఏం చేస్తున్నావు సెవెన్ ఎయిట్ సిక్స్ చూసుకుంటూ అలానే ఉండి ఏం పని చేయట్లేదా నాటింట్లో కూర్చొని నారాయణ అంటున్నావా పని చేయనా పని చేయి గంటల గంటలు పని చేస్తున్నాం ఇక్కడ స్మార్ట్ వర్కో ఆడవర్కో చేయాలి కదా అన్న బంగారు కొండ సెవెన్ ఎయిట్ సిక్స్ రాగానే ఇట్లా పెట్టేసుకొని ఆ సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చింది అని నిద్రపోతున్నావా కాదు నాన్న పని చేయాలి వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేయాలి టేలర్ పని చేసేవాడు టేనర్ చేయాలి మా పద్మశాలు నేను చేయాలి నేను ఇనుమ రాసి నా పని నేను చేయాలా యాంకర్ యాంకర్ పని కెమెరా కెమెరా ఎవరి పని బాగా చేయాలన్నా అప్పుడు ఇవి మనకు ఎంకరేజ్మెంట్ చేస్తుంది ఫాస్ట్గా గ్లోయింగ్ చేస్తుంది అందుకోసమే మీకు మీ జీవితంలో సెవెన్ యాడ్ సిక్స్ వచ్చిందంటే అద్భుతంగా పనిచేస్తుంది మీకు ఐశ్వర్యవంతులు అవుతారు ఆరోగ్యవంతులు అవుతారు సెవెన్ అంటే అనుకున్నారు ఇన్నోవేషన్ డిస్కవరీ రీసెర్చ్ వా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి తదా దేవతలు అంటారు సెవెన్ అంటే కేతువు కేతువు అంటే మహాదేవుడు హార మహాదేవ శంభు శంకరహరా అంటే ఇలా అలా అన్నాడు శివ అంటే బాబా అంటాడు తదాస్ అంటాడు అంతే మరి ఆయనే కదా డిపార్ట్మెంట్ ఆఫ్ ద కుబేర అనే పేరు ఎవరికి ఇచ్చాడు అనుకున్నాం కుబేరుకు ఆశీర్వాదం ఇచ్చింది ఎవరో మహాదేవుడు అసలు దేవుడు వేరు మహాదేవుడు మహాదేవుడు అనుకున్నారంటే అంతే ఏదైనా హై పీక్లో ఉంటుంది ఒకసారి కోపం వచ్చింది కోపాసం అయిపోతావు ఒకసారి మంచిగా ఆనందం వచ్చింది అనుకో విభూతి అయిపోతాడు అంటే ఐశ్వర్యం సో అందుకూడ సెవెన్ సెవెన్ అనేది సప్త సముద్రాలు ఉన్నాయి కదా ఏడు కొండలు అంటున్నారు కదా ఏడు కొండల మీద ఉన్నారు కదా అందుకోసమే మీ జీవితంలో చాలా కొత్త అవకాశాలు వస్తాయి ఇక ఎయిట్ ఉందా విజ్డమ్ నాలెడ్జ్ హార్డ్ వర్క్ అర్థమైందా ఎయిట్ వల్ల ఇంకోటి ఎనిమిది ఇలా ఉంటుంది చూడండి ఏ నంబర్ అయినా ఓపెన్ కూడా ఉంటుంది కదా ఎనిమిది అనేది క్లోజ్ ఉంటుంది కదా మీ దగ్గర డబ్బులు వచ్చాయి అంటే ఎక్కడ పోయింగా అద్భుతంగా మీకు సేవింగ్స్ ఎక్కువ అయిపోతాయి ఇంకా ఎనిమిది అనేది చాలా అద్భుతం శని అనుగ్రహించిన అంటే ఇంకా అసలు మామూలుగా రావు డబ్బులు అందుకోసం శనిని కొంచెం ఏం గౌరవించాలి ప్రేరణ చేయాలా నాయన శని భగవాన్ నన్ను చక్కగా చూసుకో ఎందుకంటే ఆయన చక్కగా చూసుకుంటే అన్నీ బాగుంటుంది ఓకేనా అందరు అందరు దేనికి భయపడతారు శనికే భయపడతారు కదా ఇక సిక్స్ సిక్స్ అనేది ఇప్పుడు ఉన్న ఈ కరోనా టైం తర్వాత కలియుగం ఉంది కదా ఇది ఈ సిక్స్ లేదంటే మీ లైఫ్లో సక్సెస్ లేదు ఎందుకంటే మీ వైఫ్ బాగుండదు మీ పిల్లలు బాగుండదు అసలు అంతా సిక్స్తోండే సిక్స్ అంటే ఏంటిది ఇక్కడ మనీ రిప్రజెంట్ మహాలక్ష్మి సో అందుకోసమే ఈ మొత్తం కలిశారనుకోండి సెవెన్ ఎయిట్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది ఫిఫ్టీన్ ప్లస్ అంటే పదిహేను అవుతుంది పదిహేనుకు ఆరు కలపండి ఇరవై ఒకటి అవుతుంది ఇరవై ఒకటి అంటే మూడు అవుతుంది అబ్బా అదృష్టం దేవతల గురువు బ్లెస్సింగ్స్ ఇస్తాడు అబ్బా ఎంత కాంబినేషన్ ఉంది ఇది ముస్లిం సోదరులు వాళ్ళు వాడతారు ఈ నంబర్లు అందరికి ఉంటాయి కదా ప్రపంచవ్యాప్తంగా అందరూ వాడతారు కదా అందుకోసం సెవెన్ ఎయిట్ సిక్స్ కారణం ఇది అందుకోసం మీ అసలు మీకు విషయం తెలుసా ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ కూడా చాలామంది డబ్బులు ఇచ్చి తీసుకుంటారు క్లాసులలో మనీ క్లాసులలో అలా తీసుకోకూడదు అదృష్టం అంటే ఏదైనా కొనుక్కుంటే వస్తుంది అదృష్టం ఆరోగ్యం అరే అచానక్లో వస్తుంది అదృష్టం అకస్మాత్తుగా వస్తుంది అది ఇక్కడ అందుకోసం నాకు ఇవి నేను ఏవి కొనుక్కోలే అలా వచ్చేసాయి ఇన్ని వచ్చాయి ఇన్ని వచ్చాయి తెలుసా సో అందుకో ఇలా వచ్చాయి కాబట్టి ఇలా అయ్యాను అందుకోసం వచ్చిన ప్రతిసారి కూడా బాబాబా అదృష్ట లక్ష్మి వచ్చేసింది కళ్ళకద్దు కా కళ్ళకద్దుకున్న పైసలు కలకాలం ఉంటాయి ఓకేనా ఈ టెక్నిక్ తెలుసుకున్నాడు కాబట్టి బాబా పాను రంగం హైపేడ్ అయ్యాడు ఊరికే కాదు కొందరు అంటారు వరల్డ్ ఫేమస్ ఎవరల్ ఫేమస్ కాకపోతే ఇరవై దేశాల నుంచి క్లయింట్స్ ఉన్నారు ఇంకా ఒక సున్నా పెడితే రెండు వందల దేశాలు ఏంటి నీ ఫీలింగ్స్ నీకు కొంచెం వీరిచచ్చిందా వద్దున ఎదుగుతున్న వాడిని చూసి నువ్వు ఆనందపడు నువ్వు ఆనందపడతావు రేపు ఫ్యూచర్లో ఓకేనా ఓకేనా అర్థమైందా ఇక ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసులు ఉంటాయి ఒకటో తారీఖు నుంచి పదవ తారీఖు వరకు వేదిక అడ్వాన్స్ న్యూమరాలజీ కోర్సెస్ పదవ తారీఖు రోజు అంటే ప్రతి నెల పదవ తారీఖు పామిషట్టి ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు ఇదిగో డబ్బుల విషయం గురించి ఇట్లా చెప్తున్నా కదా ఫుల్ ప్లెజ్డ్ క్లాసులు ఉంటాయి మెడిటేషన్ ఉంటుంది మనీ మీద సో పంతొమ్మిదో తారీఖు ప్రతి నెల ఇవి ఫిక్స్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు గోల్డెన్ టైంలో యోగా క్లాసులు ఉంటాయి ఇంకా మీకు ఏం కావాలి ఆరోగ్యం ఇచ్చే క్లాసులు ఉన్నాయి డబ్బులు ఇచ్చే క్లాసులు ఉన్నాయి మీ భవిష్యత్తుని చెప్పే ఫార్మసి క్లాసులు ఉన్నాయి వాట్ నాట్ బాబా పాండ దగ్గరకు వస్తే మాత్రం అన్ని దొరికిస్తాయి కాంబో ప్యాక్ కాంబో ప్యాక్ థ్యాంక్ యూ సో హ్యాపీగా సెవెన్ ఎయిట్ సిక్స్ వస్తే మళ్ళీ నాకు ఫోన్ చేయకండి ఓన్లీ దిస్ నా ఫోన్ నంబర్ ఓన్లీ అపాయింట్మెంట్ అది కూడా మార్నింగ్ టెన్ ఏఎం అంటే పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే ఓకేనా ఇది చక్కగా మీరు ఉపయోగించుకోండి ఇక బంగారకొండ రత్నాలు అండా ఇది ష్యూర్ ఇది ప్యూర్ అమ్మా మేలి బంగారం ఇదే ఉపయోగించుకోండి ఓకేనా మీ దగ్గర గుడికి ఉందిగా ఏమండీ సూపర్ కార్ రమాదేవి గారు ఉపయోగించుకోండి చక్కగా సెంటు మాత్రం కొట్టలే అట్టున్నారు మీరు కొట్టండి అబ్బో మామలు అలా స్మెల్ చూడండి అన్న ఆహా డబ్బు స్మెల్ చూస్తే మీకు అర్థమవుతుంది డబ్బు మీకోసమే వస్తుంటది థ్యాంక్ యూ హ్యాపీ భారత్ హ్యాపీ భారత్